రెండవ విడత అన్నదాన సుఖీభవా పీఎం కిసాన్ కార్యక్రమం సందర్భంగా సూలూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయీతో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ వరి మధ్యాహ్నం కేంద్ర రాష్ట ప్రభుత్వాలు అమలు పరుస్తున్న రెండవ విడత అన్నదాత సుఖీభవా పీఎం లో భాగంగా పెళ్లకూరు మండలం చినచావలి గ్రామం దగ్గర ఏర్పాటు చేసిన రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో రైతులు స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి కలెక్టర్ ఆర్ఎన్ఆర్ ఒకటి ఐదు సున్నా నాలుగు ఎనిమిది రకం జిల్లా కలెక్టర్ రైతులతో మాట్లాడుతూ రైతులు సాగు చేస్తున్న పంట వివరాలు తగు సమయంలో ఎరువులు అందుతున్నాయా లేదా అనే విషయాలను అడిగి తెలుసుకున్నారు అలాగే నాట్లకు ఖర్చు వివరాలు తెలుసుకుని పంటకు మందులను డ్రోన్ ద్వారా పిచకారీ చేస్తే రైతుల కార్తీభారం తగ్గుతుందని అన్నారు కావున డ్రోన్లను రైతులు సద్వినియోగం చేసుకోవాలని రైతులకు సూచించారు మీ ఇంట్లో వాళ్ళ పేరు మీద మార్చుకోకపోతే ఇబ్బందులు ఉంటాయి అది తప్ప ఊరు అందరికి కూడా రావడం జరిగింది ఈరోజు ఈ రోజు రెండో వింత డబ్బులు మనకి ఏడు వేల రూపాయలు ఈరోజు ప్రభుత్వం మీ అందరికీ అంతలోకి జమ చేస్తుంది దీన్ని కలుపుకొని ఇరవై వేలకు కాను ఈ రోజుతో కలుపుకొని పద్నాలుగు వేల రూపాయలు ఈ రోజుతో వస్తుంది మిగతా ఆరు వేల రూపాయలు మూడో వేల కింద ప్రభుత్వం సంక్రాంతికి తర్వాత ఇవ్వడం జరుగుతుంది మీరందరూ గుర్తుంచుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ రైతుల సంక్షేమమే ధ్యేయంగా ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క రైతు కూడా అందజేస్తుంది దానికి సంబంధించి ఈరోజు మనం కార్యక్రమం చేసుకుంటున్నాం అదేవిధంగా కేవలం రైతుల సంక్షేమం కోసం డబ్బులు ఒకటే కాదు ఇంకా ఎన్నో పథకాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది ఈ రోజు చూసుకుంటే యూరియా పక్క రాష్ట్రాల్లో చాలా ఇబ్బందికర పరిస్థితులు మన జిల్లాలో యూరియా ఎక్కడ కూడా చిన్న సమస్య కూడా రాకుండా ప్రతి ఒక్క రైతుకి ఎకరాకి మూడు వస్త్రాలు చొప్పున మనము యూరియా అందజేయడం జరుగుతుంది ఇప్పటికే జిల్లాలో ఇరవై వేల మెట్రిక్ టన్నో పన్నెండున్నర మెట్రిక్ టన్ యూరియా ఇవ్వడం జరిగింది ఇంకా మిగులు రైతు సేవా కేంద్రాల్లో కానీ ప్రైవేట్ షాపుల్లో లో కానీ ఏడున్నర వేల టన్ల యూరియా ఇంకా అందుబాటులో ఉంది మళ్ళీ రెండు వారాలకు ప్రభుత్వం నుంచి యూరియా మనకు వస్తుంది ఇక్కడ రైతులందరూ గుర్తుపెట్టుకోవాలి ఎక్కడ కూడా ఎవరు యూరియా లేదు ఇది లేదు గొడవ చేద్దాం ఆందోళన చెందడం అవసరమే లేదు ప్రతి ఒక్క రైతుకి మళ్ళీ చెప్తున్నాం ప్రతి ఒక్క రైతుకి ఎకరానికి మూడు బస్తాల లెక్కన యూరియా ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది కనుక ఎవరు కూడా రైతులు ఆందోళన పొందాల్సిన అవసరమే లేదు ఇక్కడే కాదు నాయుడుపేట కాదు జిల్లా రైతులు కూడా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇంకోటి మీరు చూసుకుంటే రైతులందరికీ కూడా ఈ రోజు కింద మీరు చూసారు డ్రోన్లు మామూలుగా ఎకరాకి మందులు కొట్టాలంటే రోజుకి ఆరు వందల నుంచి ఎనిమిది వందల కూలి అవుతుంది మా అయితే ఎకరా ఒక రోజులో నాలు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు పడతారు కానీ డ్రోన్ ద్వారా సుమారుగా ముప్పై ఎకరాలు ఒకే రోజులో పడతారు ఎకరాకి కేవలం ఆరు నిమిషంలోనే కొడతారు డ్రోన్ ఆపరేట్ చేయడం వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కావు ఎందుకంటే మామూలుగా యూరియా కొట్టినప్పుడు చాలా అతను పిలుస్తూ ఉంటాడు అతనికి కూడా ఆరోగ్యపరమైన సమస్యలు అదే విధంగా ఎకరానికి మూడు రూపాయలు మాత్రమే డ్రోన్ వల్ల అవుతుంది ఆల్రెడీ రాష్ట్రంలోనే అత్యధికమైన డ్రోన్ మన జిల్లాలోనే రైతులందరికీ ఇవ్వడం జరిగింది మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి ఆ డ్రోన్ వల్ల మాట్లాడండి మీ భూమి కూడా ఈసారి మందులు పిచ్చికారి రోడ్ ద్వారా ఒకసారి ట్రై చేయండి మీరు కనుక తక్కువ ఖర్చు అయితే వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ రోజులు ఇచ్చే పరిస్థితి ఇట్లా మళ్ళీ చూసుకుంటే మొన్న ఎండాకాలంలో పచ్చి రొట్టె ఇలాంతా కూడా అందరికీ పంపిణీ చేయడం జరిగింది జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క రైలు అడిగినంత మేరకు మనం పచ్చి రొట్టె అంత ఇచ్చే ఉండటం ద్వారా భూసారం కూడా పెరిగే పరిస్థితి